నిన్న భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావును ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రశ్నించింది. ఫార్ములా ఈ కార్ రేసులకు సంబంధించిన వ్యవహారంలో అవినీతి జరిగిందని చెప్పి ఏసీబీ, తెలంగాణ రాష్ట్ర అవినీతి నిరోధక శాఖ బుక్ చేసిన ఓ కేసుకు సంబంధించి ఈడీ కూడా దాని మీద విచారణ జరుపుతూ ఉన్నది. నిన్న కేటీ రామారావును హైదరాబాద్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీస్లో ఏడు గంటలకు పైగా ప్రశ్నించినారు. ప్రశ్నించిన అనంతరం ఆయన బయటకు వచ్చి సవాల్ చేసినారు, తప్పులేం జరగలేదు, నేను లై డిటెక్టర్ పరీక్షలకు కూడా సిద్ధం అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సవాల్ చేసినారు. రండి చర్చిద్దాం, ఇద్దరం జడ్జి ముందు కూర్చుందాం, మాట్లాడదాం, నేనేం తప్పులు చేయలేదు, నేను ఆదేశాలు జారీ చేసిన మాట వాస్తవం, అయితే నిబంధనలను అనుసరించి వాటిని అమలు చేయాల్సిన బాధ్యత అధికారులది అంటున్నారు ఆయన. అధికారులేమో మంత్రి చెప్పిన మాట మీద మేము డబ్బు బదిలీ చేసినామని చెప్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో ఫెమా రూల్స్ అతిక్రమణ మాత్రం జరిగింది. ఫారిన్ ఎక్స్చేంజ్ సంబంధించి, అంటే విదేశీ మారక ద్రవ్యానికి సంబంధించిన చట్టాల ఉల్లంఘన అయితే జరిగింది. ఆ చట్టాల ఉల్లంఘన జరిగిన విషయం మనకు స్పష్టంగా కనిపిస్తుంది కేసులో. రిజర్వ్ బ్యాంకు తెలపకుండా, రిజర్వ్ బ్యాంక్ ఆమోదం లేకుండా అంత పెద్ద మొత్తంలో డబ్బును వేరే దేశాల్లో ఉన్న సంస్థకు ఎట్లా బదిలీ చేసినారు అనేది ఇక్కడ ప్రశ్న. దీని మీద మరి ఎవరు తమ నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటారు, ఎవరు దోషులుగా నిలబడతారు అనేది చూడాలి. అధికారులు బలవుతారా? మంత్రిగా పనిచేసిన కేటీ రామారావు చుట్టుకుంటుందా ఈ కేసు? మొత్తానికి ఇది ఇప్పట్లో తేలే విధంగా అయితే లేదు. మనం ప్రతిరోజు పత్రికల్లో ఈ వార్త చదువుకోవాల్సిందే. దానికి సంబంధించిన వార్త ఇవాళ ప్రధానంగా వచ్చింది.